ఆ రెండు రెక్కలతో ముఖమును కప్పుకున్నాయి. రెండు రెక్కలతో మేము కూడా దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాం. మేము కూడా ఇక్కడ నేర్చుకుని మేము బలపడుతున్నాం. ఆ బలపడుతున్న మాటల్ని మేము కూడా దేవుని సన్నిధిలో మేము ప్రభువు యొక్క సహాయార్థం ఆయన మాట్లాడలేగా మేము కూడా కొన్ని సంగతులు మాట్లాడాలని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఉంటే వారికి ఒక ఐదు నిమిషాల అవకాశం ఇవ్వబడుతుంది. ఐదు నిమిషాలు మాత్రమే. కెరూబులు అనే శీర్షికలోనిక అనే వర్తమానంలోనికి మనం వెళ్ళిపోదాం. ఓకేనా? ఇంకెవరు లేనట్టుగా కనపడుతున్నారు. ఓకే, సంతోషం. ముఖ్య వర్తమానంలోనికి వెళ్ళే ముందుగా మరి వర్తమానం నిమిత్తం మన మధ్యలో ఉన్న రాజమణి అమ్మగారు వచ్చి ప్రార్థించవలసిందిగా వారికి అవకాశం ఇస్తున్నాం. మనోడు వెళ్ళినప్పుడే, ఎందుకంటే మనం ఎడిట్.